కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం కొన్ని చారిత్రక మార్పులను చకచకా చేస్తోంది. విదేశీ పాలకుల బానిస చిహ్నాలుగా నిలుస్తున్న పేర్లను మార్పులు చేస్తూ వస్తోంది. దేశానికి అద్భుతమైన సేవలు అందించిన స్వాతంత్ర్య సమరయోధులు, చారిత్రక మహానుభావుల పేర్లను నగరాలు, పట్టణాలకు నిర్ధారిస్తూ వస్తోంది. తాజాగా కొన్ని రైల్వే స్టేషన్ల పేర్లను కూడా మార్చే ప్రయత్నం చేపట్టారు. ఇందులో భాగంగా మహారాష్ట్రకు చెందిన పూణే డివిజన్లోని అహ్మద్ నగర్ రైల్వే స్టేషన్ పేరును మారుస్తున్నారు. దేశానికి ఎనలేని సేవలు చేసిన లోకమాత అహిల్యాబాయి హోల్కర్కి నివాళిగా ఈ స్టేషన్ పేరును అహిల్యా నగర్గా మార్పు చేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. గతంలో ఈ స్టేషన్ను అహ్మద్ నగర్గా పిలిచేవారు. ఇక ఇప్పటి నుంచి అహిల్యా నగర్గా పిలుస్తారని రైల్వే శాఖ వెల్లడించింది. అయితే సాంకేతిక అంశాల దృష్ట్యా స్టేషన్ కోడ్లో ఎటువంటి మార్పు ఉండదని రైల్వే శాఖ పేర్కొంది. ఇక ముందు కూడా ANG అనే పేరుతోనే రైల్వే స్టేషన్ కోడ్ కొనసాగుతుంది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ప్రత్యేక విజ్ఞప్తి మేరకు రైల్వే శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. సహజంగానే దీని మీద ప్రతిపక్ష పార్టీలు విమర్శలు మొదలుపెట్టేశాయి. అయినప్పటికీ చారిత్రక సవరణలు చేయడం విషయంలో మోదీ ప్రభుత్వం ఏమాత్రం వెనక్కి తగ్గటం లేదు.